నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
వచ్చే ఏడాది వేరుశనగ ఉత్పత్తి గణనీయం. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ కోసం వేరుశనగ సేద్యం భారీగా విస్తరించింది. దేశవ్యాప్తంగా కురిసిన అతి భారీ వర్షాలతో జలాశయాలన్నీ నిండుకుండలు తలపిస్తున్నాయి. దక్షిణ భారత్తో పాటు మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో రబీ సీజన్ వేరుశనగ ఉత్పత్తి సంతృప్తికరంగా విస్తరించినట్లు సంకేతాలు అందుతున్నాయి. గత ఏడాది ఉత్పత్తికి అనుగుణంగా దేశీయ వినియోగంతో పాటు ఎగుమతులు కొరవడినందున ధరలు పురోగమించలేదు. ఈసారి 2025-26 సీజన్లో కూడా అదే పరిస్థితి పునరావృతం కానున్నది. లావాదేవీలు మాత్రమే శ్రేయస్కరమని చెప్పవచ్చు. ప్రభుత్వం దిగుమతులు అరికట్టేందుకు దేశంలో నూనె గింజలు, పప్పుధాన్యాల ఉత్పత్తికి నిరంతరం కృషి చేస్తూనే ఉంది. త్వరలో ప్రభుత్వం చేస్తున్న కృషి ఫలించనున్నది. ప్రస్తుతం గుజరాత్లోని అన్ని మార్కెట్లలో కలిసి దాదాపు 1 లక్ష బస్తాలు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, కర్ణాటక రాష్ట్రాల మార్కెట్లలో కలిసి 1,25,000 బస్తాల వేరుశెనగ రాబడి అవుతున్నది. దేశంలో అక్టోబర్ మొదటి వారం వరకు ప్రస్తుత ఖరీఫ్ సీజన్ వేరుశెనగ సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 49,96,000 హెక్టార్ల నుండి తగ్గి 48,36,000 హెక్టార్లలో విస్తరించింది. గుజరాత్లో 19,08,388 నుండి పెరిగి 22,02,337 హెక్టార్లలో విస్తరించింది. మధ్యప్రదేశ్, గుజరాత్, ఉత్తరప్రదేశ్ తదితర ఉత్పాదక రాష్ట్రాలలో కొత్త వేరుశెనగ రాబడులు పోటెత్తుతున్నందున ధరలు ఒత్తిడికి గురవుతున్నాయి. ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ మార్కెట్లో 20,000 బస్తాల కొత్త వేరుశెనగ రాబడిపై G24 రకం 5,000 నుండి 5,200, మీడియం 4,000 నుండి 5,000, మౌరానీపూర్లో 4,000 బస్తాల రాకపై 5,000 నుండి 5,200, లలిత్పూర్లో 2,000 బస్తాల రాకపై 4,000 నుండి 5,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. దీపావళి సందర్భంగా గుజరాత్ మార్కెట్లన్నీ మూసివేయబడ్డాయి. మధ్యప్రదేశ్లోని నీమచ్లో కొత్త వేరుశెనగ ప్రారంభం కాగా ప్రతిరోజు 10,000 బస్తాల రాబడిపై నాణ్యమైన ఎండు సరుకు 5,000 నుండి 5,350, మీడియం 4,000 నుండి 5,000, సాధారణ రకం 4,400 నుండి 4,700 మరియు రాజస్థాన్లోని బికనీర్ మెడతాలో నాణ్యమైన సరుకు 5,000 నుండి 5,200, మీడియం 4,500 నుండి 4,600, బికనీర్లో వేరుశెనగ పిండి 26,000, గుజరాత్లోని రాజ్కోట్ గోండల్లో 20,500 నుండి 21,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కేశోడ్లో HPS 80 నుండి 90 కౌంట్ 8,911, 50 నుండి 60 కౌంట్ 8,351, TJ 60 నుండి 70 కౌంట్ 9,211, G20 కొత్త సరుకు 50 నుండి 60 కౌంట్ 8,011, 40 నుండి 50 కౌంట్ 8,211, 38 నుండి 42 కౌంట్ 8,411 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని ఆదోని, అనంతపురం, రాయదుర్గ్, నరపాల, కళ్యాణ్ దుర్గ్, ఎమ్మిగనూరు, బొబ్బిలి, డోన్ ప్రాంతాలలో గత వారం రాబడులు తగ్గి 10,000 బస్తాలకు పరిమితం కాగా నాణ్యమైన సరుకు 5,200 నుండి 6,000. ఆదోనిలో HPS 80 నుండి 90 కౌంట్ మహారాష్ట్ర డెలివరీ 9,000, 70 నుండి 80 కౌంట్ 9,400 నుండి 9,500, 60 నుండి 70 కౌంట్ 9,700, 60 నుండి 65 కౌంట్ 9,900, 50 నుండి 60 కౌంట్ 10,000, 90 నుండి 100 కౌంట్ 8,500 నుండి 8,600. కళ్యాణిలో స్పాట్లో 7,000, నందికోట్కూరులో HPS 90 నుండి 100 కౌంట్ 9,000, 80 నుండి 90 కౌంట్ 9,600, 70 నుండి 80 కౌంట్ 9,900, 60 నుండి 70 కౌంట్ 10,400, 50 నుండి 60 కౌంట్ 10,800, 140 నుండి 160 కౌంట్ 7,800, కళ్యాణి 100 నుండి 120 కౌంట్ 8,000 ప్రతి క్వింటాలు మరియు కర్నూలు సరుకు 240 కిలోలు 15,000, నూనె 15 కిలోల డబ్బా 1,370, ఎమ్మిగనూరులో 1,310, కొల్లాపూర్లో 1,320, ప్రొద్దుటూరులో 1,350, నరసారావుపేటలో 1,300 మరియు హెచ్పిఎస్ 70 నుండి 80 కౌంట్ 10,600, 60 నుండి 70 కౌంట్ 11,100, 50 నుండి 60 కౌంట్ 11,600 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్లో ఆంధ్రప్రాంత హెచ్పిఎస్ 140 నుండి 160 కౌంట్ 7,800, 80 నుండి 90 కౌంట్ 9,400, 70 నుండి 80 కౌంట్ 9,700, 60 నుండి 70 కౌంట్ 10,000, 60 నుండి 65 కౌంట్ 10,400, 50 నుండి 60 కౌంట్ 10,800 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బళ్ళారిలో 4,000 బస్తాల వేరుశెనగ రాబడిపై 5,500 నుండి 7,250, చెల్లకేరిలో 18,000 బస్తాలు, రాయచూర్, కుస్తిగి మరియు పరిసర ప్రాంతాలలో కలిసి 5,000 బస్తాల కొత్త వేరుశెనగ రాబడిపై నాణ్యమైన సరుకు 5,000 నుండి 7,200, చెల్లకేరిలో హెచ్పిఎస్ 80 నుండి 90 కౌంట్ 9,500 నుండి 9,600, 60 నుండి 70 కౌంట్ 9,900 నుండి 9,900, 70 నుండి 80 కౌంట్ 10,100 నుండి 10,200, 60 నుండి 65 కౌంట్ 8,000 నుండి 8,100, కళ్యాణి 7,600 నుండి 7,700 మరియు తమిళనాడులోని శివగిరి, కొడుముడి, బోతపాడి, అంతియూరు మరియు పరిసర ప్రాంతాలలో కలిసి వారంలో 2,000 బస్తాల వేరుశెనగ రాబడిపై 6,000 నుండి 7,000, తిరువన్నామలైలో హెచ్పిఎస్ 80 నుండి 90 కౌంట్ ఎరుపు రకం 11,700, తెలుపు సరుకు 70 నుండి 80 కౌంట్ 9,800, దిండిగల్ సరుకు కేరళ కోసం 80 నుండి 90 కౌంట్ 80 కిలోల బస్తా 9,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.